Danush మరియు Sandeep Kishan కాంబినేషన్ లో రాయన్ సినిమా బాక్సాఫీస్ దగ్గర all time blockbuster numbers అయితే సాధిస్తోంది. ఈ సినిమా ఫస్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ బాక్సాఫీస్ దగ్గర డెబ్బై ఐదు శాతం రికవరీ అయితే అయిపోయింది. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఐదు కోట్ల వరకు షేర్ ని సాధించాలి. కేవలం మూడు రోజుల్లోనే మూడు కోట్లకు పైగా షేర్ ని సాధించిన రాయన్ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల షేర్ ని సాధిస్తే సూపర్ హిట్ అయిపోతుంది. సినిమాకి ఇది చాలా ఈజీ టార్గెట్ అనే చెప్పాలి. ఇంకా తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఐదు కోట్లు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏడు పాయింట్ నాలుగు ఆరు కోట్లు, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ఐదు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు, కేరళలో రెండు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఇరవై పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఐదు కోట్ల షేర్ ని డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించగలిగింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రాయన్ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నలభై ఆరు కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటి వరకు రాయన్ సినిమా ముప్పై ఐదు కోట్ల షేర్ ని సాధించేసింది కాబట్టి బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే ఇంకో పదకొండు కోట్ల షేర్ ని సాధించాలి. మరికొన్ని రోజుల్లో రాయన్ సినిమా ఈజీగా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. వీకెండ్స్ తో కంపేర్ చేస్తే వర్కింగ్ డేస్ లో ఈ సినిమా కలెక్షన్ కొంతవరకు తగ్గినప్పటికీ నాలుగవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి మంచి నంబర్సే రాబోతున్నాయి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రాయన్ సినిమాకి పోటీగా ఉన్న సినిమా kalki. ఎన్ని సినిమాలు పోటీలో ఉన్నప్పటికీ కూడా kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర ముప్పై రెండవ రోజు దిమ్మ తిరిగే నంబర్ ని సాధించింది. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఈ సినిమా ఏ ఒక్క స్టార్ హీరో కూడా టచ్ చేయలేని ఎపిక్ రికార్డుని క్రియేట్ చేసింది. కేవలం ముప్పై రెండో రోజు మాత్రమే ఎనిమిది కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి ఏ సినిమాకి సాధ్యం కాని నెంబర్ ని ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర Prabhas క్రియేట్ చేశారు. అంతేకాకుండా వర్కింగ్ డేస్ లో కూడా ఈ సినిమాకి థియేటర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా పన్నెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసి ఎపిక్ రికార్డు నమోదు చేసింది. మూడు వందల డెబ్బై రెండు కోట్ల టార్గెట్ తో బాక్సాఫీస్ బరిలో దిగిన ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ఇప్పటికే నూట అరవై కోట్లకు పైగా ప్రాఫిట్స్ ని సాధించేసింది. ముప్పై మూడవ రోజు వర్కింగ్ డేస్ లో కూడా చాలా ఏరియాల్లో ఈ సినిమాకి థియేటర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయంటే బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా కలెక్షన్ల సునామీ ఏ రేంజ్ లో ఉందో అర్థమవుతోంది. kalki మరియు రాయన్ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.